77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. దుష్ట వైసీపీ పాలనకు చర్మగీతం పాడాల్సిన టైం వచ్చేసింది అంటున్న అయ్యన్న సతీమణి చింతకాయల పద్మావతి. 28వ వార్డు అయ్యన్న కాలనీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ సతీమణి శ్రీదేవితో పాటు చింతకాయల పద్మావతి, చింతకాయల పద్మావతికి శ్రీదేవులకు బ్రహ్మరథం పట్టిన 28వ వార్డు ప్రజలు. నర్సీపట్నం మున్సిపాలిటీ 28వ వార్డు అయ్యన్న కాలనీలో గురువారం ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆమె వెంట తనయుడు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ సతీమణి డాక్టర్ సువర్ణ విజయ్, కౌన్సిలర్ చింతకాయల రాజేష్ సతీమణి దివ్య రాజేష్, 28వ వార్డు కౌన్సిలర్ డబ్బీరు శ్రీకాంత్ ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ టీడీపీ పార్టీ మేనిఫెస్టో ప్రజలకు ఇస్తూ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమలయ్యే పథకాలను వివరిస్తూ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా చింతకాయల పద్మావతి మాట్లాడుతూ ఈ వైసీపీ పార్టీ దుష్టపాలనకు చర్మగీతం పాడవలసిన సమయం వచ్చిందన్నారు. సైకో జగన్ పాలనపై ప్రజలు ఎంతో విసుగు చెందారని, రానున్న ఎన్నికల్లో టీడీపీ గెలుపు ఖాయమని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా టీడీపీ రావాలని ప్రతి ఒక్కరూ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ కూటమికి ఓటు వేసి నర్సీపట్నంలో చింతకాయల అయ్యన్న పాత్రుణ్ణి అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ ని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు టీడీపీ అధ్యక్షులు గాలి రమణ, రమణమ్మ, కర్ణం ఈశ్వర్రావు, కొడవటి గోపి, బోలెం వెంకునాయుడు, చెరుకూరి బంగారమ్మ, చంటి, అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
చదివి అందరికీ రోజుకు ఒక 5 నిమిషాలు చెప్పు. కమలం సైకిల్కి రెండు ఓట్లు వేయాలి. చెప్పాలి. ఇంట్లో పెట్టి
అయ్యన్న నాయకత్వం, అయ్యన్న నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అయ్యన్న నాయకత్వం, అయ్యన్న నాయకత్వం. గుర్తు, గుర్తు, గుర్తు. అయ్యన్న నాయకత్వం, అయ్యన్న నాయకత్వం.
ఆదరణ ఎంతవరకు కోరింది? అసలు ఎట్లా ఈ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు?
అసలు ప్రతి దగ్గర మహిళలు ఎంతో సంతోషంగా ఫస్ట్ మోడీ అని చెప్పంగానే వాళ్ళ మొహాల్లో చిరునవ్వు వస్తుందండి. తప్పకుండా మేము బీజేపీకి వేస్తాం, సీఎం రమేష్ గారిని గెలిపిస్తాం, అలాగే సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తామని ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి చెప్తున్నారు. ఇక్కడ 5 ఏళ్లలో మేము ప్రతి రోడ్డు, మేము సిమెంట్ రోడ్లు అన్నీ చూస్తా ఉంటే సిమెంట్ రోడ్లు మధ్యలో కట్ చేసేసారండి. సిమెంట్ రోడ్లు కట్ చేయక్కర్లా, కట్ చేసి అంటే ప్రతి ఊర్లో రోడ్లు లేవు, బ్రిడ్జిలు లేవు, అభివృద్ధి అనేది చాలా జీరో చేసేసారు. అభివృద్ధే లేదు ఈ 5 ఏళ్లలో. అంటే మోడీ గారు ఏం చెప్పారంటే స్వచ్ఛ భారత్ అన్నారు. ఎక్కడండి అనకాపల్లిలో చూస్తే ఎక్కడ అంత డ్రైనేజ్ దోమలు, విపరీతమైన దోమలు. ఎందుకు చేయలేకపోయినారు ఈ 5 ఏళ్ళు? ఎలాంటి అభివృద్ధి లేదు. కాకపోతే జనాల్లో మాత్రం అవేర్నెస్ చాలా బాగుందండి. ఈసారి ఖచ్చితంగా మేము చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తాం, అనకాపల్లి నుంచి ప్రధానమంత్రికి ఒక బహుమతిగా మేము ఇస్తామని.
ఈ రెండు ఓట్ల క్యాంపెయిన్ ఎట్లా డిమోటివేట్ ఎలా ప్రజలు చెప్పగలుగుతున్నారు అసలు?
బాగానే చాలా చాలా అవేర్నెస్ ఉందండి. పెద్ద ముసలి వాళ్ళు కూడా, చదువు ఏం లేని వాళ్ళు కూడా నేను మోడీకి ఓటు అంటే సీఎం రమేష్ గారికి ఓటేస్తామంటున్నారండి. అంత అవేర్నెస్ ఉంది. నేను రమేష్ గారిని గుర్తుపడతారా లేదా అనుకుని సీఎం మోడీ గారికి కమలం గుర్తు అంటే మాకు సీఎం రమేష్ గారు తెలుసండి, మేము సీఎం రమేష్ గారికి ఓటేస్తాం. చిన్న చిన్న ఊర్లు, నిన్న పాయకరావుపేటకి వెళ్ళాం, అందులో ఒక ముసలాం వచ్చింది మా దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టారు అని ఎంత బాధతో ఏడుస్తూ చెప్తాందంటే అట్లాంటి వాడిని మేము ఊరికే వదిలిపెట్టాము అని కసిగా ఉన్నారండి. అంటే ఏ తప్పు చేయకుండా బాబు గారిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు అనేది జనాల్లో చాలా ఉందండి, అవేర్నెస్ ఉంది. మనమేం ప్రత్యేకంగా ఇది కొత్తగా మన రెండు గుర్తులు అని కన్ఫ్యూజన్ కూడా లేదండి, జనాల్లో చాలా క్లియర్గా ఉన్నారు అందరూ. మళ్ళీ యూత్ కూడా చాలా, అంటే యూత్లో ఇక్కడ మెయిన్గా అనకాపల్లిలో యూత్కి జాబ్స్ లేవు. యూత్ అందరూ కూడా ఎక్కడికి పోయినా ఫస్ట్ ఓటు మాకు మోడీకి సైకిల్కు వేస్తాము అని చెప్పి అందరూ చెప్తా ఉన్నారండి.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.